Thank you, thank you.
అప్పుడే కాబట్టి అన్న దాసన్న మంచి కార్యక్రమం తీసుకున్నారు. హర్యానా కానీ అక్కలప్పన్న కానీ నేను డైలీ చూసి చాలా సంతోషపడుతుంటా, బాగా గట్టిగా చేస్తున్నారు. దీన్ని విస్తృతంగా చేయడానికి దాసన్న ముందుకు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అనుభవజ్ఞుడు అన్న, అందరికీ తెలుసు, 30 ఏళ్ళుగా పనిచేస్తున్నాడు. అయితే ఈ కార్యక్రమాన్ని దశల వారీగా మనం రూపొందించుకోవాలి. దశల వారీగా అంటే గ్రామ స్థాయి నుంచి మండలం, మండల స్థాయి నుంచి తాలూకా, తాలూకా జిల్లా, ఇట్లా మనం దశల వారీగా రూపకల్పన చేసుకుంటే తప్ప ఆ రోజు 10,000 మందిని తీసుకొచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంటే మహిళా సంఘాలు ఉంటాయి, ఆర్డిటి సిఓలు ఉంటారు, ఏటీఎల్ ఉంటారు. వాళ్ళని మనం ఇన్వాల్వ్ చేయలేం, చేయకూడదు. ఎందుకంటే సంస్థనే నడిపిస్తుందనే భావన. ఇప్పుడు ఇంతవరకు గోపీనాథ్ గారు చెప్పారు, ఆర్డిటి స్టేడియంలో మనం పడుకొని వాళ్ళ సహకారం తీసుకుంటే అది వాళ్ళు చేసినట్టు అవుతుంది. వాళ్ళు చేసినట్టు అవుతున్నప్పుడు ఇంకా ఎక్కువ సంస్థకు నష్టం వస్తుంది. కాబట్టి ఆ ప్రతిపాదన అయితే వద్దు. ఆర్డిటి అనేది మనము ఆర్డిటిని రక్షించుకుందాం. ఇన్నాళ్ళు మనల్ని రక్షించింది ఆర్డిటి, ఇప్పుడు మనము ఆర్డిటిని రక్షించుకుందాం, అంతే తప్ప ఆర్డిటి కల్లా మనం చూడొద్దు. ఆర్డిటి మనము రక్షించుకున్న తర్వాత అప్పుడు చూద్దాం ఆర్డిటి కల్లా. మనకి ఎట్లా చూస్తుంది, మనం అడిగినా అడగకపోయినా మన కోసమే పనిచేస్తుంది అది. కాబట్టి గ్రామస్తులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద నాయకులు, మంచి చైతన్యం ఉన్నది, ఒక్కొక్కరికి 100 మంది తక్కువ లేకుండా నడిపే, జనాలు నడిపే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కాబట్టి 100 మంది నడిపే ఉన్నారు, 500 నడిపే వాళ్ళు ఉన్నారు, 1000 మందిని తీసుకొచ్చే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం ఒకరి మీద డిపెండ్ కావాల్సిన అవసరం లే. కానీ ఇక్కడ మాత్రం ఒకటి నేను చెప్పదలుచుకున్నాను, అదేంటంటే ఎస్టీ సంఘాలు అనేది దీంట్లో ఇన్వాల్వ్ కావాలా, మనం పిలిచలేదా, లేకుంటే వాళ్ళు రాలేదా, పిలిచినా రాలేదా అనేది మనం ఒకసారి మనం చూసుకుందాం, ఇంకొకసారి గట్టిగా అడుగుదాం.
లేదు, పిలిచినాం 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 పిలిచినాం.
లేకపోతే వాళ్ళ మీద కూడా మనం మాట్లాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. వాళ్ళు లబ్ధి పొందినారు.
మనం పోరాడి వాళ్ళు వస్తారు తప్ప వాళ్ళు రారు.
సార్ అన్నాడు, మన ఆయన అన్నారు, గోపినాథ్ గారు అన్నారు, ఏమన్నారంటే చిన్నదాన్ని మనం మర్చిపోకూడదని.
గోపీనాథ్ సార్, మంది ముఖ్యమైన లీడర్లు ఉన్నారు సార్.
ఇది నిజం, మన చిన్నదాన్ని మర్చిపోకూడదు, కృతజ్ఞతగా మనము ఆ సంస్థకు పనిచేయాలి.
ఎస్టీలకు అందరికీ ఒకటి కాదు, 5 కోట్లు సార్.
కాబట్టి ఆ సంస్థని ప్రయోజనం పొందని కుటుంబం లేదు.
మౌంట్ కూడా ఉందని చెప్పారు.
ఏదో విధంగా ఎడ్యుకేషనా, హెల్తా, హౌసింగా, లేకపోతే మన ప్లాంటేషన్ అంటే చెట్లు నాటకమా, బోర్లా, చెక్ డ్యాములా, ఏదో విధంగా ఆడిట్ ద్వారా మనం లబ్ధి పొందిన ఈ జిల్లాలో రైతులు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, కమ్మోళ్ళు ఉన్నారు, బాపనోళ్ళు ఉన్నారు, కోంటోళ్ళు ఉన్నారు, అన్ని కులాలు ఉన్నాయి.
ఎంతకంటే
కాబట్టి మనం వర్క్ డివైడ్ చేసుకొని ఈ వర్క్ డివైడ్లో ఎవరెవరు ఏం బాధ్యత తీసుకోవడం, దీనికి ప్రచారం కూడా చాలా ముఖ్యం. మనం ఒక రోజు ఎగిరి ఆడపోతే ఒకరోజు పేపర్లో వస్తుంది, టీవీలో వస్తుంది, అయిపోతుంది. అట్లా కాకుండా ఈ రోజు నుండే ఇది ప్రచారం లేక రావాలా. ప్రచారం లేక సోషల్ మీడియా కావచ్చు, పేపర్ కావచ్చు, టీవీ కావచ్చు, ఇది ప్రచారం లేక రావాలా. ఎవరి స్థాయిలో వాళ్ళు ప్రచారాన్ని దీన్ని తీసుకెళ్ళాలి ముందుకి. అది మనము పాంప్లెట్లు వేసుకుంటామా, గోడపత్రికలు వేసుకుంటామా, లేకపోతే మనం ఒక వీడియో మాట్లాడి ఫేస్బుక్లో పెడతామా, ఏదో విధంగా మనం దీన్ని రేపు నెల 15 తారీఖున పెద్ద ఎత్తున అనంతపురం జిల్లాలో ఈ కార్యక్రమం చేస్తున్న విషయాన్ని మనం అన్ని విధాలా కంటిన్యూగా ఇది ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుందని రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు భయపడే విధంగా మనం దీన్ని విస్తృత స్థాయిలో తీసుకుపోతే తప్ప దీనికి ఒక మనం ఇంత పెద్ద ఎత్తున చేస్తున్న దీనికి ఒక రూపం రాదు, ఒక ప్రయోజనం రాదు. ఆ ప్రయోజనము రావాలంటే ఇది విస్తృతంగా ప్రజల్లో చర్చ జరగాల. ఆ చర్చ జరిగినప్పుడు ప్రభుత్వాలు భయపడతాయి. ప్రభుత్వాలు ఎందుకు భయపడతాయంటే వీళ్ళందరూ దళితులు, ఎస్సీ, ఎస్టీలు, బీసీలు అందరూ కూడా ఏకమైతా ఉన్నారు. మనం ఓట్లేసేది మనమే, ఎందుకంటే మెజారిటీ మనమే ఉంటాం. పార్టీలు భయపడేది ఓట్లకే, మనకు కాదు, ఆ ఓట్లకే. వీళ్ళందరూ కూడా సంస్థ కనుక వెళ్ళిపోతే వీళ్ళందరూ మనకు వ్యతిరేకిస్తారేమో, మన పార్టీకి వ్యతిరేకమవుతుందేమో, మన ప్రభుత్వం వ్యతిరేకిద్దామనే భావన వాళ్ళలో కలగ మనమే వాళ్ళని పార్టీల గురించి మేము విమర్శించాం. మనకేం పార్టీల గురించి విమర్శిస్తే మనకు వచ్చింది ఏం లేదు. పార్టీలు విమర్శించొద్దు, మనం చేసే పనే పార్టీలు భయపడేటట్లు చేయాలి. అది మనం చేద్దాం. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళతో గొప్పగా పోలేదు, దాసు నేను చిన్న వ్యక్తిని కాదు కాబట్టి అరేనా నిజం చెప్తున్నా, చాలా చాలా అప్పుల పని వీళ్ళు ఈ ఆర్డిటి పర్టికులర్గా ఆర్డిటి వీళ్ళిద్దరూ నాకు చాలా నచ్చారు. మిగతా వాళ్ళు చేస్తుండొచ్చు, నాకు దయచేసి క్షమించండి. వీళ్ళైతే నేను గట్టిగా చూస్తున్నా. కాబట్టి ఈ రోజు నుండి అందరూ ఏకమై ఒక్కొక్కరు ఒక్కొక్కరు మన గ్రామాల్లో, మన మండలాల్లో విస్తృతంగా దీన్ని ప్రచారం చేసి ఎవరి స్థాయిలో వాళ్ళు, నేనైతే నా వరకు ఎంత దూరమైనా వస్తా ఆర్డిటి కోసం. నేను ఆర్డిటి నుంచి ఇంత ఒక రూపాయి ప్రయోజనం పొందినాను కాదు, నేనైతే ఒక్క రూపాయి ఆర్డిటి ద్వారా ఇంతవరకు ప్రయోజనం పొందలే. ఆర్డిటి ద్వారా నేను 2 కోట్ల రూపాయల దాకా హెల్త్ ఇష్యూస్కి నేను వాళ్ళ ద్వారా నేను ప్రయోజనం పొందించిన వాడిని. అంతే తప్ప నాకు ఆర్డిటి ఉంటేనే మన బ్రతుకులు బాగుంటాయి, మన పిల్లల బతుకులు బాగుంటాయి. లేకపోతే ఈ ప్రభుత్వాలు మనకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అప్పుడే ఆల్రెడీ కటింగ్ చేసినాయి అన్ని ప్రభుత్వాలు. అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు, 70 సంవత్సరాల చరిత్రలో ఏ సంవత్సరం ఏ ప్రభుత్వమైనా కావచ్చు, మన హక్కుల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ వస్తున్నాయి. అవి మనం గ్రహించాం, ఎందుకంటే మనకు తెలియదు. అది పొగలేసేలోపు ఎంత కాలిపోయి ఉంటుంది. కాబట్టి ఇప్పుడైనా కూడా ఈ సేమ్ ఇది ఆర్డిటిని కూడా వాళ్ళు పొగ లేకుండా కాల్చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ 21న మొదలు పెట్టినారు వాళ్ళు. ఈ ఏప్రిల్ 20 తారీఖున పూర్తిగా చంపేశారు ఆర్డిటిని. కాబట్టి దీన్ని మనం బతికించుకోవాలంటే అది మనతోనే అవుతుంది. ఏదైనా సాధ్యమే. ఈ చరిత్రలో, ఈ దేశంలో ఏదైనా పోరాటం ద్వారానే అన్నీ సాధ్యమైనాయి. సాధ్యం కాదనుకునేది ఏదైనా సరే సాధ్యం చేసుకున్నాం. అది ముఖ్యంగా మన దళితులే మనం పోరాటం చేసుకుని సాధించుకున్నాం. అది ఆ శక్తి, ఆ ధైర్యం, ఆ దమ్ము మనకే ఉంటుంది, ఆ పోరాట పటిమ మనకే ఉంటుంది. ఎందుకంటే మనం అన్నట్టు మనము అడుక్కునే వాళ్ళమేం కాదు, పోరాటం చేసి హక్కులు సాధించుకున్న వాళ్ళం. ఈరోజు రిజర్వేషన్ల కాటి నుండి ఏదైనా సరే మనం కేవలం పోరాటం ద్వారా చేసుకున్నాం. ఏ ప్రభుత్వం కానీ ఏ పార్టీ కానీ మన దయాదాక్షిణ్యంతో ఇలా మన ద్వారా ఏర్పడిన ప్రభుత్వాలు మనకి చేస్తున్నాయి తప్ప ఎవరి దయాదాక్షిణ్యం ఇక్కడ లేదు. కాబట్టి మనము వాళ్ళ మెడలు ఉంచి, ప్రభుత్వాలు పార్టీల మెడలు ఉంచి మనం ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుని ఆర్డిటిని మనం రక్షించుకోవాలి. ఆర్డిటి అనేది మనది సంస్థ. మన సంస్థని మనం రక్షించుకోలేకపోతే ఎవరు ముందుకు వస్తారు? ఈరోజు ఆర్డిటి సంస్థ అనేది నిజంగా మన సంస్థ. అది లేకపోతే ఇప్పుడు మనం మాట్లాడుకుంటే ఎన్ని అవాంతరాలు ఉన్నాయి మనకి, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు మొన్ననే ముగ్గురికి నేను ఆర్డిటి వాళ్ళు హాస్పిటల్కి హెల్ప్ చేయమంటే చేయలేని పరిస్థితి. 6 నెలల బాబు. అదే ఆర్డిటి మనసులో ఉంటే, చక్కగా ఉండింటే, ఇబ్బంది లేకుండా ఉంటే వాళ్ళకి హెల్ప్ చేసి ఆ పిల్లని బతికించుకునే వాళ్ళం కదా. 6 నెలల బాబు చనిపోయాడు కనేకల్. అంటే నేను ఏమంటానంటే ఆర్డిటి సంస్థ ఉంటే 20 లక్షలు కూడా ఇప్పించిన సందర్భాలు ఉన్నాయి. ఆర్డిటి బాగాలేకపోతే, ఆర్డిటి బాగుంటాయి. కాబట్టి మనం దీన్ని దశల వారీగా మంచి కమిటీ వేసుకొని ఊరికే మనం పోజులు ఇచ్చి మాట్లాడేసి వెళ్ళిపోయే వాళ్ళతో కాకోకుండా నిజంగా గ్రౌండ్ లెవెల్లో ఎవరు కష్టపడతారు, గ్రౌండ్ లెవెల్లో ఎవరు కష్టపడతారు, 10 మందిని ఎవరు తీసుకురాగలరు, 10 రూపాయలు ఎవరు ఖర్చు పెట్టగలరు, వాళ్ళని మనం ఫిల్టర్ చేసుకొని వాళ్ళనే వేసుకోవాలి. మన దగ్గర ఉంటాడు కదా, రాజకీయ పార్టీల వాళ్ళు చేయకోకుండా మన దగ్గర ఉండేవాడు మావాడు ఇట్లా కాకోకుండా గట్టిగా పనిచేసేవాడు, నిజంగా పనిచేసేవాడు, 10 రూపాయలు ఖర్చు పెట్టుకునేవాడు, 10 మంది తీసుకొచ్చే వాళ్ళని ఏరుకొని గట్టిగా పని చేయించుకుంటే 10,000 కాదు 20,000 అయినా 1,00,000 మంది అయినా మనం చేసేదానికి ఖచ్చితంగా మనకు అవకాశం ఉంది. కాబట్టి గ్రౌండ్లో పనిచేసే వాళ్ళని, నిజంగా పనిచేసే వాళ్ళని మోటివేషన్ చేసి తీసుకొచ్చే వాళ్ళని ఈ కమిటీలు వేసుకొని, ఈ కమిటీ బలంగా కమిటీని వేసుకొని, ఇదే పెద్ద విషయం కాదు 10,000 అనేది. ఎందుకంటే మనం గ్రామానికి 10 మంది వేసుకున్నా కూడా 1000 గ్రామాలు ఉన్నాయి, 10,000 మంది ఈజీగా వస్తారు. అనంత హెడ్ క్వార్టర్స్లో 100 మంది 1000 మంది వేసుకున్నా కూడా 10,000 మంది చిన్న విషయమే. కాబట్టి ఇవన్నీ కూడా దాసన్న మీరు పెద్దలు, మీకు అన్ని విషయాలు తెలుసు. దీన్ని మనం మనసులో పెట్టుకొని మంచి కమిటీ వేసుకొని ఈ రోజు నుండి నిద్రపోకుండా మనం గ్రామాలు పనిచేద్దాం. ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క మూమెంట్లో నిద్ర లేకుండా కుటుంబాన్ని విడిచి ఇక్కడ పనిచేసిన వాళ్ళే ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మూమెంట్లో, ఒకరు ఎంఆర్పిఎస్ కావచ్చు, మాల మహానాడు కావచ్చు, లేకుంటే హక్కుల కోసం కావచ్చు, అవకాశాలు కావచ్చు, దేనికైనా పోరాటం చేసే వాళ్ళే మనమంతా. కాబట్టి ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ ఆర్డిటి అనేది ఒక ఎత్తు. దీన్ని మనం, ఇది అందరికీ సంబంధించిన సంస్థ, దీన్ని మనం కాపాడుకోవాలా. ఇది పార్టీలకో, మతాలకో, కులాలకో, ప్రాంతాలకు సంబంధించిన సంస్థ కాదు ఇది. కాబట్టి ఈ ఆర్డిటి సంస్థని కాపాడుకునే మన బాధ్యత ఉంది. ఇది మన సంస్థ, మన ఇల్లు. అది ఆర్డిటి మన ఇల్లు. మన ఇల్లు అది కాలిపోతా ఉంది, దాన్ని మనం నిలబెట్టుకోవాలి, దాన్ని ఆపుకోవాలా. ఆ కార్చిచ్చు దాన్ని ఎవరు పెట్టారో వాళ్ళకి గుణపాఠం చెప్పాలి. కాబట్టి మనందరం కూడా, మీరందరూ కూడా గట్టిగా పనిచేస్తారని, మీరందరూ వయసులో పెద్దోళ్ళు అందరూ, అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. ఆర్డిటి సంస్థ అనేది చాలా ఉన్నతమైన సంస్థ. ఆ సంస్థ లేకపోతే మన బిడ్డల బతుకులు చాలా చాలా దుర్భరంగా తయారవుతాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక అంశాల వారీగా మీరు ఆ విధంగా, ఏమంటారు, కమిటీలు వేసి ఈ రోజు నుండి ప్రజల్లోకి తీసుకెళ్ళి ఒక ఉద్యమ రూపంలో తీసుకొచ్చి 15 తారీఖున సమావేతం చేయాలని చెప్పి కోరుకుంటున్నా. నా వంతుగా ఆర్డిటి ఈ పోరాటానికి నా వరకు మీరు ఏమి కావాలంటే దాన్ని చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.